టీడీపీకి చెందిన కొందరు గ్రామంలోని వైఎస్ఆర్సీపీ నాయకులు మేకపోతుల ఈశ్వరరెడ్డిపై ఒక్కసారిగా దాడికి పాల్పడ్డారని, ఆ సమయంలో గ్రామ సర్పంచే పోట్లపాటి చంద్రారెడ్డి, ఆయన కుమారుడు మనోహర్ రెడ్డి, అతనిని తమ్ముడు మల్లారెడ్డి, మరొక ముగ్గురి ఆడవాళ్లపై విచక్షణారహితంగా దాడి చేశారు. ఈ దాడిలో ఈశ్వర్ రెడ్డి మిగతా ముగ్గురు తీవ్రంగా గాయపడ్డారు. గ్రామంలో టీడీపీ నాయకులు నిర్వహిస్తున్న బాబు షూరిటీ భవిష్యత్తుకు గ్యారంటీ కార్యక్రమ సమయంలో అటుగా వెళుతున్న మేకపోతుల ఈశ్వరరెడ్డిపై 10 నుంచి 15 మంది వరకు టీడీపీ కార్యకర్తలు ఒక్కసారిగా మూకుమ్మడిగా దాడి చేశారని, మేకపోతుల ఈశ్వరరెడ్డిని విచక్షణారహితంగా దాడి చేసి తీవ్ర పదాజాలంతో దూషించారని కుటుంబ సభ్యులు ఆరోపిస్తున్నారు.
అబ్దుల్లా ఇదే లోగో ఇదే.
మా అల్లుడు ఏసిరెడ్డి, మేకపోతులు ఏసిరెడ్డి గుడికాడ నుంచి ఇంటికి పోతుంది. ఇంటికి పోతున్న గోవులు వెంకటారెడ్డి ఇంటికాడ వాళ్ళు 10-15 మంది గొడ్డళ్ళు రాడ్లు అవి తీసుకొని ఆడుండి మా ఏసిరెడ్డిని పోయేవాడిని గోగులు వెంకటారెడ్డి వచ్చి గొడ్డలు తీసుకొని నరికిండు.
ఎవరతను?
గోగులు వెంకటరామరెడ్డి పార్టీ టీడీపీ నాయకుడు ఆయన.
పార్టీకి సంబంధం
ఏంటి గొడవ ఏంటి అసలు?
గొడవ ఏం లేదు, ఏదో పోస్టర్లు అతికెత్తుండ్రు ఇవాళ.
ఏం పోస్టర్లు?
టీడీపీ పోస్టర్లు అతికెత్తుండ్రు. అతికెత్తుంటే మా అబ్బాయి అటు పోతుంటే కేవలంగా అటు వస్తున్నాడని చూసి ఎగబడి మా అబ్బాయిని గొడ్డలు తీసుకొని నరికాను.
ఎంతమంది?
ఒక 10-15 మంది ఉండరు.
వాడి పేర్లు ఏమన్నా తెలుసా?
పేర్లు తెలుసు.
చెప్పండి.
గోగులు వెంకటరామరెడ్డి, నెవి లింగారెడ్డి, గోగుల పున్నారెడ్డి, గోగుల లక్ష్మారెడ్డి, పల్లెల శ్రీనివాసరెడ్డి, పల్లెల వెంకటరెడ్డి, పల్లెల రామచంద్రారెడ్డి, గోగుల సీతారెడ్డి పోతుబాలంతో చేస్తారు వాళ్ళు. వాళ్ళైతే అంత మటుకు ఉండరు. మధ్యగప్పు పిచ్చిరెడ్డి అంత మటుకు ఆడ మమ్మల్ని కొట్టారు.
ఎంతమంది ఆయుధాలు తీసుకొచ్చారు?
అందరి చేతులలో కర్రలు, గొడ్డలు, రాడ్లు ఉన్నాయి. ఫస్ట్ మా అబ్బాయిని కొట్టారు, మా ఈశ్వరెడ్డిని కొట్టారు, తర్వాత మా కొడుకు పోయిండు మనోహర్ రెడ్డి, ఇదిగో వాడికి కూడా దెబ్బ తగిలింది కొద్దిగా, వాడిని కొట్టారు. తర్వాత నేను పోయినా, నన్ను కూడా ఒక దెబ్బ కొట్టారు, నాకు కూడా దెబ్బ తగిలింది. మన్నాయి వచ్చింది మా మల్లారెడ్డి ఆడ. మేము తేపకలం పోయినాం, వాళ్ళు కావాలని కొట్టాలని ఉండాలి కదా, పోయిన వాళ్ళు పోయినట్టు కొట్టాను. అంత మటుకు జరిగింది.
అంటే మా బావని కొడుతున్నారని చెప్పేసి నేను ఆపటానికని వెళ్ళాను. వెళ్తే ఇంక నన్ను కూడా కొట్టారు.
అంటే అక్కడ గొడవ దేని గురించి అనేది నాకు కొంచెం తెలియదు. అక్కడ మా బావని కొడుతున్నారని చెప్పేసి నేను ఉంటే నేను వెళ్ళాను ఆపటానికి అని చెప్పేసి, అయితే ఇంకా అక్కడ నన్ను కూడా కొట్టారు వాళ్ళు.
నీ మీద ఎంతమంది దాడి చేశారు? నీ మీద ఎంతమంది దాడి చేశారు?
ముగ్గురు ఉన్నారు.
ముగ్గురా? వాళ్ళ పేర్లు ఏమైనా తెలుసా?
చాలా మంది, అంటే అక్కడ 20 మంది దాకా ఉన్నారండి. ఇంకా గుంపులో మనకు సరిగ్గా.